10 సంవత్సరాలు kcr పరిపాలించినప్పుడు మీ రైతులకు ఏ విధంగా ఉండే?
kcr ఉన్నప్పుడు బాగుండే. revanthreddy వచ్చిన కాంచి పనులు సకాయితలు అయినా హామీలు ఇచ్చిన హామీలు నెరవేరుస్తలేడు. rythubandhu రాలే, రుణమాఫీ కొందరికి అయినాయి, కొందరికి కాలేదు.
ఊర్లో ఏమనుకుంటారు జనాలు ఇప్పుడు? స్థానిక ఎలక్షన్ వస్తూ ఉన్నది కదా, జనాలు ఏమనుకుంటున్నారు? మళ్ళీ kcr వైపు మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తూ ఉన్నదా?
మళ్ళీ kcr వస్తాడన్న, మళ్ళీ kcr వస్తాడు.
అంటే ఎందుకని kcr అంతగానో ఏం పనులు చేసిండంటే ఏమని చెప్తారు?
kcr ఇప్పుడు నీళ్ళ గురించి నీళ్ళు తెచ్చిండు, దేవాదుల నీళ్ళు వచ్చినాయి, మంచి నీళ్ళు వచ్చినాయి. మళ్ళీ పోతే rythubandhu, రుణమాఫీ, రైతు బీమా, వీడు ఏల్లో ఒకటి క్లారిటీ లేదు. ఏంటంటే ఒక బస్సు మాత్రం చేసిండు, free bus ఒకటి చేసిండు.
ఈ revanthreddy ఎట్లుందన్న బస్సు పరిస్థితి చూస్తే?
ఈ బస్సు పరిస్థితి అంతా జాబర్స్కే. ఇప్పుడు రైతులకైతే ఇప్పుడు మా వాళ్ళు అయితే ఒక్కనాడు ఇప్పుడు దాదాపు ఇప్పుడు 2 సంవత్సరాలు, సంవత్సరంన్నర దాటింది కదా, అంతా 10 సార్లు కూడా ఎక్కలేదు బస్సు. అది ఎందుకు పెట్టినట్టు ఆ స్కీమ్ వేస్ట్ కదా.
ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మీకు ఐడియా ఉందా? ఒక పెద్ద ప్రాజెక్టు కట్టిండు kcr, తెలుసు కదా.
తెలుసు తెలుసు, కట్టిండు.
ఇప్పుడు దానివల్ల రైతులకు మీకు ఏమైనా ఉపయోగం పడ్డదా నీళ్ళ గురించి?
అవన్నీ చాలా దిక్కుల 50%కు బాగా 50-55% బాగానే ఉన్నాయి, 60% దాకా.
రైతులకు
కాకపోతే మా దిక్కు గడ్డ ఏరియా ఉన్న మాకన్నా నీళ్ళు లేవు, వచ్చిన వాళ్ళ దిక్కు బాగానే వచ్చినాయి.
బాగానే వచ్చింది. అయితే కాళేశ్వరం గురించి అయితే మీకు ఉపయోగపడ్డది, రైతులకి ఉపయోగం ఉన్నది.
ఉపయోగం ఉన్నది, ఉన్నది.
కానీ ఉపయోగపడలేదు, రైతులు మొత్తం రోడ్లకు ఎక్కిళ్ళు, నీళ్లు సక్రమంగా ఇయ్యలేదు అన్నట్టు కూడా revanthreddy చెప్తా ఉన్నాడు.
ఏ లేదు, నీళ్ళు ఇచ్చే వాళ్ళు శాంక్షన్ అది దేవాదుల ప్రాజెక్టు పూర్తయిన కాంచి నీళ్ళు అయితే వచ్చేట రోజు ప్రతి యాసింగ్ వానకాలం వచ్చినాయి, వచ్చినాయి.
అవునా?
కరెంటు కూడా బాగానే ఉంది. ఇప్పుడు అన్ని కోతలు వస్తున్నాయి, తెల్లని దాకా పొద్దున్న దాకా అన్ని ఊరికే కట్ అవుడు.
ఇప్పుడు తెలంగాణ రాకముందు పాత రోజులు గుర్తు చేసుకుంటే అప్పుడు ఏ విధంగా ఉండే?
అప్పుడు kcr అప్పుడు బాగానే ఉండే. ఇప్పుడు వీళ్ళు అన్నీ నెరవేర్చుడు తప్ప వీళ్ళు ఏం లేదు, మాటలతోటి సమర్థించుకుంటా పోడు తప్ప పని చేసింది ఏం లేదు.
ఆ kcr తెలంగాణ చెప్పుకుంటా వెళ్తా ఉన్నాడు.
వెళ్తాడు అంతే.
ఓకే. ఇప్పుడు చెప్పిన వాటిల్లో ఏమైనా వచ్చినాయి అన్న మరి మీకు?
మాకేం రాలే, ఏం రాలే.
ఇప్పుడు 6 గ్యారంటీలు బస్సు కాకుండా మిగతా అన్నీ.
బస్సు కాకుండా ఒక రుణమాఫీ అయితే అయింది నాకు, 1,50,000 ఉండే.
అంటే ఇప్పుడు జనాలు మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డిని మళ్ళీ కోరుకుంటున్నారు, స్థానిక ఎలక్షన్లో మళ్ళీ revanthreddy గెలవాలా అన్నట్టుగా ఇప్పుడు ఊర్లో అనుకుంటారా అట్లా?
ఆ టాక్ ఇంకేడా ఎలక్షన్లు పెట్టలే కదా, పెడితే కదా వచ్చేది. ఇప్పటి వరకు అయితే దాదాపు 50% లేదు, 50% దాటింది. మళ్ళీ kcr వస్తాడు.
ఈ ఎలక్షన్లో కూడా అంతే.
ఏది సర్పంచ్ ఎలక్షన్, స్థానిక ఎలక్షన్లు కదా అవే.
అంటే జనాలకు అవగాహన వచ్చింది, ఎవరి పనితీరు ఏది కరెక్ట్ ఉంది అనేసి.
వచ్చింది వచ్చింది వచ్చింది.
ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుండి ఎంతోమంది ముఖ్యమంత్రిని చూసి ఉంటావు అన్న మీ అనుభవంలో, అంటే మీ రైతుల గురించి ఆలోచించిన నాయకుడు అంటే ఎవరంటే ఏమని చెప్తారు?
kcr
kcr. అంటే రైతుల గురించి ఆలోచించింది అంటే ఏ విధంగా?
ఆలోచించింది, చేసింది కూడా kcr. నీళ్లు కానీ, ఇంటింటి నల్ల కానీ, కరెంటు విషయంలో కానీ, rythubandhu కానీ, రైతు బీమా. ఇప్పుడు ఒకరు చచ్చిపోయి హఠాత్తుగా ఇప్పుడు నా ఏజోడు ఉన్నాడు అనుకో, చచ్చిపోతే వానికి 5 లక్షలు వస్తానంటే వానికి లాభమే కదా.
అవును.
ఇప్పుడు అది లేకుండా కూడా చేసిండు కదా రేవంత్. పరిస్థితి ఏంది, ఒక్కొక్కరు ఉన్నోడు ఉంటాడు, లేనోడు ఉంటాడు.
అవును.
అట్లా చేసింది అయితే ఏం లేదు రేవంత్.
మళ్ళీ నేను రాబోయే రోజులలో కూడా నేనే అధికారంలో ఉంటా అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు కదా revanthreddy, అంతేనా?
అది తప్పు ముచ్చట ఇక అది. ఆయన ఆయన ఊహించుకుంటే నడుతుంది అది.